హాయ్ వ్యూవర్స్, అరేబియా సముద్రంలో ఒక ద్రోణి ఏర్పడింది. దీనివల్ల తమిళనాడు, కేరళలో 18, 19, 20 తేదీల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయి. అలాగే 19న అండమాన్ నికోబార్లో మోస్తరు వర్షాలు కురుస్తాయి. అయితే ఏపీ, తెలంగాణకు సంబంధించి భారత వాతావరణ శాఖ ఇవాళ ఎలాంటి వాతావరణ హెచ్చరిక జారీ చేయలేదు. శాటిలైట్స్ లైవ్ అంచనాల ప్రకారం ఇవాళ రెండు రాష్ట్రాల్లో పొడి వాతావరణం ఉంటుంది. గాలులు బాగా వీస్తాయి. అయితే ఆగ్నేయ ఆసియా నుంచి వస్తున్న మేఘాలు ఇవాళ రాత్రికి రాయలసీమను తాకే అవకాశాలున్నాయి. ఆ తర్వాత వాతావరణంలో మార్పులు వచ్చే అవకాశం కనిపిస్తోంది. అయితే ఇవాళ మాత్రం రెండు రాష్ట్రాల్లో ఎక్కడ వర్ష సూచన లేదు. గాలి వేగం బంగాళాఖాతంలో గంటకి 30 కిలోమీటర్లుగా ఉంది. ఏపీలో గంటకి 15 కిలోమీటర్లు, తెలంగాణలో గంటకి 12 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఇవాళ ప్రయాణాలు చేసేవారికి వాతావరణం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఉష్ణోగ్రత తెలంగాణలో పగటి వేళ 27 డిగ్రీల సెల్సియస్ ఉంటే రాత్రి వేళ 17 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో పగటి వేళ 29 డిగ్రీల సెల్సియస్ ఉంటే రాత్రి వేళ 19 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. వాతావరణంలో వేడి క్రమంగా పెరుగుతోంది. అయితే ఏజెన్సీ ప్రాంతాల్లో మాత్రం ఇప్పటికీ చలి ఎక్కువగానే ఉంటుంది. తేమ పగటి వేళ తెలంగాణలో 50% ఉండగా ఆంధ్రప్రదేశ్లో 60% ఉంటుంది. రాత్రి వేళ రెండు రాష్ట్రాల్లో తేమ 90% పైగా ఉంటుంది. అందువల్ల రాత్రి వేళ మంచు ఎక్కువగా కురుస్తుంది. మొత్తంగా ఇవాళ వాతావరణం చాలా బాగుంటుంది. సంక్రాంతి ఊళ్లకు వెళ్ళి తిరిగి హైదరాబాద్, సికింద్రాబాద్ వచ్చేవారికి ఇవాళ వాతావరణం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ కోసం News18 Telugu subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.